వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల యాభై మూడవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై మూడు మద్దూరి బిందు మాధవి గారి కథ చంద్రుడికో నూలు పోగు వింటారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి మద్దూరి బిందుమాధవి ఎంఏ ఎకనామిక్స్ చేశారు. బ్యాంక్ ఆఫీసర్గా, ఒక భవన నిర్మాణ సంస్థలో కార్యనిర్వహణ అధికారిణిగా ఉద్యోగం చేశారు. సామెతలు, శతక పద్యాలను సామాజికాంశాలతో అనుసంధానం చేసి కథ రచనకు శ్రీకారం చుట్టారు. సామాజిక, మానసిక అంశాలతో మరికొన్ని కథలు, సినిమా సమీక్షలు, పుస్తక సమీక్షలు, సైన్స్ కథలు, బ్యాంక్ సర్వీస్ అనుభవాలతో వ్యాసాలు, ఇలా దాదాపు ఐదు వందల రచనలు చేసి వాటితో ఇప్పటికీ ఆరు పుస్తకాలు ప్రచురించారు. ఈనాడు ఆదివారం, తెలుగు వెలుగు మాసపత్రికలు, పలు వెబ్ పత్రికలలో వారి కథలు ప్రచురితమయ్యాయి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి నెలవారీ ఉత్తమ కథలు శీర్షికన వారి కథలకు నాలుగైదు సార్లు బహుమతులు లభించాయి. విజయదశమి ఉత్తమ రచయిత్రి రెండు వేల ఇరవై ఒకటవ బహుమతి అందుకోవడం ఒక మరుపురాని అనుభూతి అంటారు రచయిత్రి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సుమతి మాసపత్రికలో ఉత్తమ రచయిత్రి బహుమతి పొందారు. వారి కథలు వివిధ ఆడియో కథలుగా యూట్యూబ్ ఛానల్లో ప్రసారమయ్యాయి. వారి కథ ఇప్పుడు విందాం.
టీవీలో ఇరవై నాలుగు గంటలు వచ్చే యుద్ధ వార్తలని అనుసరిస్తున్న సుదర్శన్ ఇంత ముఖ్యమైన సందర్భంలో ఇంట్లో తిని కూర్చోవడం తప్ప తనేమీ చేయలేకపోతున్నానని మదన పడసాగాడు. చిన్నప్పుడు ఎన్సీసీలో చేరడానికి భయపడిన సందర్భం గుర్తుకు వచ్చి, ఛే, తనెంత మూర్ఖుడు, సరైన అవగాహన లేక వాళ్ళు చేయించే వ్యాయామాలకు భయపడి అందులో చేరటానికి వెనుకాడాడు. అప్పట్లో ఆరోగ్యం సుకుమారంగా ఉండి ఒకరోజు విందు ఒకరోజు మందుగా ఉన్నందువల్ల అమ్మ కూడా తనని ఎన్సీసీలో చేరడానికి ఒప్పుకోలేదు.
ఆ తరువాత జీవితంలో ఎప్పుడూ ఎన్సీసీ గురించి ఆలోచించలేదు. జీవితం ప్రశాంతంగా నడుస్తున్నంతసేపు నా చదువు, నా ఉద్యోగం, నా కుటుంబం అని ఆలోచిస్తారే కానీ మన ఈ ప్రశాంత జీవితానికి కారకులైన సరిహద్దు రక్షణ రంగం గురించి నా బోటి వారు అసలు ఆలోచించరు. ఇలాంటి అసాధారణ పరిస్థితులు వచ్చినప్పుడు హఠాత్తుగా బాల్యంలో చేరని ఎన్సీసీ స్కౌట్స్ గుర్తుకు వచ్చినందుకు సిగ్గనిపించింది సుదర్శన్కి. అండి, ఇదిగో టీ బిస్కెట్లు. ఉదయం నుంచి టీవీ వదలకుండా యుద్ధ వార్తలు చూస్తున్నారు, నీరసం వస్తుంది అంటూ నవ్వుతూ వచ్చింది అరవింద. ఎంతసేపు చూసి ఏం లాభం? నా బోటి వాళ్ల వల్ల దేశానికి ఏమీ లాభం లేదు, భూమికి భారం, తిండి దండగా తప్ప అన్నాడు శ్మశాన వైరాగ్యంతో. అలా ఎందుకు అనుకోవాలి? పుట్టిన ప్రతివాళ్ళు రక్షణ రంగంలో చేరి సరిహద్దుల్లో ప్రత్యక్ష యుద్ధం చేయాలని ఏమీ లేదు. మీరు చేసే అనవసర ఖర్చులు తగ్గించుకుని ఆ డబ్బు దేశ రక్షణ నిధికి విరాళంగా ఇవ్వచ్చు. ఇప్పుడే చదివాను, శృంగేరి లాంటి ఆధ్యాత్మిక పీఠాలు ముప్పై నలభై కోట్ల ధనాన్ని దేశ రక్షణ నిధికి పంపిస్తున్నారట. మీలాగా ఆలోచించే కొంతమంది మిత్రులు కలిసి డబ్బు పోగు చేసి సరిహద్దుల్లో వారికి అవసరమైన ఆహారం, మందులు, దుస్తులు పంపించే ఏర్పాట్లు చెయ్యొచ్చు కదా. మన చిన్నప్పుడు సినిమా నటులు ప్రాకృతిక విపత్తులు, చైనా పాకిస్తాన్ వాళ్లతో యుద్ధాలు వచ్చినప్పుడు జోలె పట్టి అలా ప్రజల నుంచి విరాళాలు సేకరించారని విన్నాం కదా. యుద్ధం వచ్చింది అని వార్తలు విని చూసి తాత్కాలికంగా ఆవేశపడి తన్నేస్తా పొడిచేస్తా అని కాకుండా మన నగరంలో ఉండే కంటోన్మెంట్ ప్రాంతానికి వెళ్ళి కింది స్థాయి ఉద్యోగులు అంటే సిపాయిలు, లాన్స్ నాయక్, హవల్దార్, సుబేదార్ల కుటుంబాలకి ధైర్యం చెప్పి సామాన్య పౌరులమైన మేమంతా మీకు వెన్నుదన్నుగా ఉంటామని భరోసా ఇవ్వచ్చు. వారికి మనోధైర్యాన్ని కలిగించవచ్చు. వారికి అవసరమైన ఆర్థిక సాయం చేయొచ్చు. వారి పిల్లలకి ఫీజులు కట్టి చదువులు చెప్పించవచ్చు. వారి ఇంట్లో వృద్ధులకి ధైర్యం చెప్పచ్చు. అవసరమైన వైద్య సహాయాలు అందించి మందుల్ని సరఫరా చేయొచ్చు. యుద్ధంలో తమ వ్యక్తిని పోగొట్టుకున్న కుటుంబంలో పిల్లల్ని మనం దత్తత తీసుకుని వారి భవిష్యత్తుకి భరోసా ఇవ్వచ్చు. మనసుండాలే కానీ మార్గాలు బోలెడు అన్నది అరవింద మాతృహృదయంతో. అవును, నువ్వన్నట్టు తమ పుట్టినరోజు పండగనాడు తండ్రి యుద్ధరంగంలో ఉన్నాడు, తమ దగ్గర లేడు అని వారి పిల్లలు చిన్నబుచ్చుకోకుండా పుట్టినరోజు పండుగల లాంటివి మనం జరిపించవచ్చు అన్నాడు సుదర్శన్ తను కూడా మాట కలుపుతూ.
ప్రత్యక్ష యుద్ధమే చేయనక్కర్లేదు, శత్రువుల్ని చీల్చి చెండాడక్కర్లేదు. ఇలాంటివన్నీ దేశరక్షణకి మనవంతుగా చేసే చంద్రునికో నూలుపోగు లాంటి చర్యలే, దిగులు పడకండి అంటూ, అన్నట్టు మీ కొలీగ్ మారేడుపల్లిలో కంటోన్మెంట్ దగ్గరలో ఉంటున్నాడన్నారు కదా, వాయుపురిలో అతనికి తెలిసిన వైమానిక కుటుంబాల వారిని కలిసి మాట్లాడి రండి. నీటిలో మునిగిపోయే వారికి గడ్డి పరక దొరికిన బోలెడు ధైర్యం వస్తుంది అని అరవింద కర్తవ్య బోధ చేసింది. అందుకే కదోయ్ భార్యని కరణేష్ మంత్రి అన్నారు. నీ కర్తవ్య బోధని అనుసరించి మా మిత్రులందరినీ ఉత్తేజపరిచి కార్యరంగంలోకి దిగుతాను అన్నాడు సుదర్శన్. ఈ ఉత్సాహం, ఆలోచన నిరంతరం మన సామాన్య జీవితంలో కూడా ఉండాలి. సమస్య వచ్చినప్పుడు ఆవేశపడి ఉద్వేగంగా ఆలోచించడం కాదు. మనబోటి సామాన్య పౌరులు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతున్నామంటే సరిహద్దుల్లో మన సోదర సోదరీమణులు నిరంతరం చేస్తున్న త్యాగమే కారణం అనే స్పృహ ఉంటే చాలు అన్నది అరవింద. కాశ్మీర్ ఉగ్రవాదుల్ని నిర్మూలించటంలో తమ ప్రాణాలు నిద్రాహారాలు పణంగా పెట్టిన సోదరీ సోదరులందరికీ ఈ కథ అంకితం అంటారు రచయిత్రి శ్రీమతి మద్దూరి బిందు మాధవి గారు.
నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం నేను సైతం బ్రతుకు పాటకు గొంతు కలిపేను.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల యాభై మూడవ కథ VK ఎనిమిది వందల యాభై మూడు మద్దూరి బిందు మాధవి గారి కథ చంద్రుడికో నూలుపోగు విన్నారు. ఇది దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.